బ్యాక్ పార్ట్ డాట్ పాయింట్స్ అనేవి ఎలా వేయాలి అని చెప్పి కొంతమందికి తెలియదు కదండి. అవి వచ్చేసి మనము కటింగ్ చేసుకునేటప్పుడు వేసుకుంటారండి. అలా వేసుకోకుండా మర్చిపోయినప్పుడు ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ వచ్చేసి నడుము పట్టి స్టిచ్ చేసేసుకున్నాక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, షోల్డర్స్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకొని షోల్డర్స్ అనేవి ఇలా టూ ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మధ్యలోకి వస్తుంది కదా, అక్కడికి మనం మార్కింగ్ వేసుకొని స్టిచ్ చేసుకుంటే డాట్ పాయింట్స్ అనేవి మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇంతేనండి, మనము అస్సలు వెతుక్కోని అవసరం లేదు. మనం కట్ చేసుకునేటప్పుడు కూడా అసలు డాట్ పాయింట్ అనేది పెట్టుకోని అవసరం లేదు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మనం షోల్డర్స్ అనేవి కట్ చేసుకుంటాం కదా, మెయిన్ బ్యాక్ పార్ట్ షోల్డర్స్ అనేవి అక్కడ టూ ఫోల్డ్ చేసేసుకొని మధ్యలోకి ఎక్క వస్తుందో అక్కడి వరకు ఒక మార్కింగ్ వేసేసుకొని తర్వాత వచ్చేసి డాట్ పాయింట్ అనేది ఎంత పెట్టుకోవాలి అంటే మనము మనిషిని పట్టి పెట్టుకోవాలండి. మనిషి అంటే ఎక్కువ పొడవు ఉంటే ఎక్కువ డాట్ పొడవు అనేది పెట్టుకోవాలి, షార్ట్గా ఉంటే షార్ట్గా పెట్టుకోవాలండి. డాట్ పొడవు అనేది ఎంత పెట్టుకోవాలంటే పొడవు వచ్చేసి ఎక్కువ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఫోర్ ఇంచెస్ అలా పెట్టుకోవాలి. షార్ట్గా అంటే కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళకైతే వన్ త్రీ అండ్ హాఫ్ అలా త్రీ అలా సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నేను త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని మనం స్టిచ్ చేసేసుకుంటే ఇంతేనండి. డాట్ పాయింట్ అనేది మనం వెతుక్కోని అవసరం లేదు. షోల్డర్స్ దగ్గర మడత వేసుకున్నప్పుడు వచ్చే దగ్గరే మనము డాట్ పాయింట్ అనేది పెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. అండ్ ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఒక చిన్న విషయం కూడా, ఇలా బ్యాక్ పార్ట్ డాట్ పాయింట్ మీద కూడా ఫ్రంట్ పార్ట్ అనేది మనకి బేస్ చేసుకొని ఉంటుంది. ఈ డాట్ పాయింట్ అనేది మనం సరిగ్గా పట్టుకుంటేనే ఫ్రంట్ పార్ట్ అనేది డౌన్ కాకుండా ఉంటుంది అనమాట. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒక చిన్న కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, thank you.